सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत.
ఓం నమో గణపతయే. అన్ని మతాలు సమానమే, అందరి దేవుళ్ళు ఒకటే అనేటటువంటి ఒక భావన, హిందువులు మాత్రమే కలిగి ఉండేటటువంటి భావన ఉంది చూసారా? ఇది హిందువుల బలహీనతగా కొంతమంది భావిస్తూ ఉంటారు.
శ్రీరాముడు కాదురా రాక్షసుడు, నువ్వు దేవుడువా? నువ్వు దేవుడు నా కొడక, నువ్వు దేవుడువా? నిన్నుగా కాదు, నువ్వు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు.
హిందువుల యొక్క ఉదార భావం కింద ఎవరూ చూడరు, హిందువుల యొక్క ఉదారతగా ఎవరూ చూడరు. దీనివల్ల హిందువుల యొక్క మంచితనం బయటకు కనిపిస్తూ ఉన్నప్పటికీ కూడా హిందువుల మంచితనాన్ని ఎవరూ చూడరు. దీన్ని అలుసుగా భావించి అమాయకుల్ని మతం మార్చే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవడైతే అన్ని మతాలు సమానమే, అందరు దేవుళ్ళు ఒకటే అనేటటువంటి భావనలో ఉంటాడో హిందువు, ఆ హిందువే ఇతర మతాల వాళ్లకు మొట్టమొదటి లక్ష్యం దృష్టిలో పెట్టుకోండి. ఎవరైతే మా ధర్మమే గొప్పది, హిందూ ధర్మమే గొప్పది, మా దేవుళ్ళే గొప్పవారు, ఈ భావన ఉండవచ్చు. మనమేమీ ఇతర మతాలను ఎప్పుడూ తిట్టం, ఇతర మతాలని దూషించం, ద్వేషించం. ఇతర మతాల్ని మనం ఆదరించాం కాబట్టే వాళ్ళంతా ఇంత సంఖ్యలో భారతదేశంలో స్థిరపడగలిగారు. కానీ అది బలహీనతగా రాను రాను మారిపోతూ ఉన్నది. ఇతర మతాల వాళ్ళు ఏం చేసినా కూడా నిమ్మకు నీరెత్తనట్లుగా ఉండడం అనేటటువంటిది మన హిందువులకు అలవాటైపోయింది. ఎందుకు ఇదంతా చెప్పుకుంటూ ఉన్నాము అని అంటే కనుక, మచిలీపట్టణానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి బుద్దాలపాలెం అనే గ్రామం అండి. ఆ గ్రామంలో ఒక దురాగతం జరిగింది. ఆ దురాగతం ఏమిటి అని అంటే, ఆ గ్రామంలో ఒక రామాలయం ఉందిట. చాలా కాలం క్రితం ఆ గ్రామానికి వేరే ఊరు నుండి ఒక పాస్టర్ వచ్చాడు, చర్చి కట్టాడు, ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ కూడా మతం మార్చాడు. దాదాపుగా 95% మతం మార్చేశాడు. మార్చేసి ఐదే ఐదు కుటుంబాలు హిందువులుగా మిగిలారు దాంట్లో, ఆ గ్రామంలో. వాళ్ళు ఎన్ని ఒత్తిడులు వచ్చినా, వీళ్ళంతా వెళ్ళి బెదిరించినా, వీళ్ళంతా వెళ్ళి రకరకాలుగా ప్రయత్నం చేసినా కూడా ఆ 5 కుటుంబాలు మాత్రం మతం మారడం లేదు. మేము హిందువుగా పుట్టాము, హిందువుగానే మరణిస్తాము అని చెబుతూ ఉన్నారు. ఎంత గొప్ప వాళ్ళో చూడండి. వాళ్ళంతా కూడా ఝాన్సీ లక్ష్మీబాయి, దేవి అహల్యాబాయి హోల్కర్ వంటి వాళ్లతో సమానంగా తొలతూగుతారు వాళ్ళు, అంత గొప్పవాళ్ళు. ఆ గ్రామంలో ఏం జరిగింది అని అంటే కనుక, ఒక పాస్టరు వేరే ఊరు నుండి వచ్చాడు, చర్చి కట్టాడు. అంతవరకు కూడా సరే బాగానే ఉంది, వాళ్ళ ప్రార్థనలు ఏదో వాళ్ళు చేసుకుంటే సరిపోయేది. కానీ వీళ్ళు అలా చేయరు కదండి. వాళ్ళ దేవుడి మహిమ గురించి చెప్పడం కంటే కూడా ఇతర మతాలు, ముఖ్యంగా హిందువుల దేవుళ్ళందరూ సైతాన్లు అని బోధిస్తారు. హిందువుల దేవుళ్ళ విగ్రహాల్లో సైతాన్లు ఉంటారు అని చెప్పేసి బోధిస్తూ ఉంటారు. ఇదే వాళ్ళ పని. ఆ విధంగా సైతాన్లు సైతాన్లు అని చెప్పడంతో మన దేవీ దేవతల విగ్రహాలు చూసిన వెంటనే ఆ మతస్థులు కొంతమందికి సైకోయిజం వచ్చేస్తుంది, సైకోల్లాగా మారిపోయి ప్రవర్తిస్తూ ఉంటారు. అదే జరిగింది. ఏం జరిగిందో చూడండి మీరు, దారుణం అండి.
శ్రీరాముడు కాదురా రాక్షసుడు, నువ్వు దేవుడువా?
నువ్వు దేవుడు నా కొడక, నువ్వు దేవుడువా? నిన్నుగా పగలగొడతా. నువ్వు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు.
ఎంత ఘోరం చేశాడో చూసారా అండి. శ్రీరాముణ్ణి మనం ఎంత గొప్పగా పూజించుకుంటాం. మన భారతీయుల యొక్క ఆత్మ శ్రీరాముడు. అలాంటి శ్రీరాముణ్ణి ఏ విధంగా దుర్భాషలాడి గర్భగుడిలో ఉన్నటువంటి విగ్రహాన్ని ఏ విధంగా కాలితో తన్నాడో చూడండి. ఇతడు మద్యపానం చేసి ఉండవచ్చు. మద్యపానం చేసిన వాళ్లకు మనస్సులో ఉన్నటువంటి భావన బయటపడుతుంది అంటారు. ఈ విధంగా చర్చిల్లో పూర్తిగా ఇతర మతాలకు చెందినటువంటి దేవీ దేవతలందరూ కూడా దేవుళ్ళు కాదు, సైతాన్లు అని చెప్పి నూరిపోయడం వల్ల రాముడు దేవుడు కాదు, యేసే దేవుడు అని చెప్పేసి ఈ వ్యక్తి ఇంకా రెండు దుర్భాషలతో రాముణ్ణి దూషించాడండి. దీనికి కారణం మరి ఆ ఊర్లో ఉన్నటువంటి ఆ చర్చి, ఆ పాస్టరు కాదా అండి? వాళ్ళు రగిల్చినటువంటి మతోన్మాదం కాదా? కావున ఈ బుద్దాలపాలెం అనేటటువంటి గ్రామం పూర్తిగా క్రైస్తవ గ్రామంగా మారిపోతూ హిందువుల్ని, హిందూ దేవతల్ని కూడా ఈ విధంగా దూషిస్తూ అవమానిస్తూ ఉన్నారండి. ఇంకా ఆ గ్రామంలో ఉన్నటువంటి 5 కుటుంబాల వాళ్ళు ఏ విధంగా వాపోతున్నారో చూడండి ఒకసారి.
మేము హిందూగా పుట్టడం మా తప్ప, మమ్మల్ని మత మార్పిడి, మేము మతం మారలేదని మా ఐదిళ్ళ మీద ఊరు మొత్తం మా మీద దాడి చేసింది. 50 మంది దాడి చేశారు మా పైన. శ్రీరామనవమి ఎందుకు చేయించారు? 2004లో గుడి మూతపడిపోయింది, ఎవరు చేయట్లేదు, కళ్యాణాలు చేయట్లేదు, మీరు ఎందుకు చేయాలి, ఎక్కడి నుంచి వచ్చారు? లేడీస్ ప్రైవేటు పార్టీల కాడి నుంచి మొత్తం అన్ని కోసేస్తాం, చీర్చేస్తాం అని చెప్పేసి బీభత్సంగా మాట్లాడారు.
చూసారా అండి, దారుణం. అంటే ఎప్పుడైతే హిందువులు మైనారిటీలుగా మారతారో ఏ దేశంలోనైనా ఏ ప్రాంతంలోనైనా సరే అప్పుడు ఏ విధమైనటువంటి ప్రమాదాలను ఎదుర్కొంటారో అని అర్థమవుతూ ఉన్నది. హిందువులు తగ్గిపోయారు కదా, ఐదే ఐదు కుటుంబాలు ఉన్నాయి, మిగిలిన వాళ్ళందరూ కూడా క్రైస్తవులు ఉన్నారు. అయినప్పటికీ కూడా ఒకప్పుడు పూర్తి హిందూ గ్రామంగా ఉండి హిందూ ఆలయము హిందువులే ఉన్నటువంటి గ్రామంలో పాతదైనటువంటి రామాలయంలో 2004లో మూత పడిపోయిందట. అంటే ఎవరూ లేరు కాబట్టి ఎవరూ చేసేవాళ్ళు లేక పాపం ఉన్నటువంటి 5 కుటుంబాల వాళ్ళు మేమైనా చేసుకుంటాము అని ఏదో శక్తి కూడగట్టుకుని సీతారామ కళ్యాణం చేసుకుందామని ప్రయత్నం చేశారట. అంతే, 50 మంది వచ్చి దాడి చేశారటండి. ఎంత దారుణం అండి. ఇంత తక్కువ మంది, 10 మంది మీద 50 మంది వచ్చి దాడి చేస్తే ఆవిడ చెబుతూ ఉన్నది ఏ విధంగా వాళ్లను శరీర అవయవాలు కోసేస్తాము అని బెదిరిస్తున్నారు అని. మనం అసలు మనుష్యులు నివసించేటటువంటి సమాజంలో ఉన్నామా లేకపోతే ఆటవిక సమాజంలో ఉన్నామా అని అనిపిస్తూ ఉన్నదండి. ఈ విధమైన ఆటవిక మతోన్మాదం ఎవరికి ఉన్నది, ఎవరు రగిలిస్తూ ఉన్నారు అని మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది.
దేవుడి గురించి మమ్మల్ని గురించి మా అంతు చూస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. పెద్ద పెద్ద కత్తులు తీసుకుని వచ్చారు. మొత్తం అందరూ కూడా మమ్మల్ని మేము భయభ్రాంతులయ్యి హిందూ ధర్మాన్ని ఆశ్రయించాము. మాకు రక్షణ కల్పించండి, సనాతన ధర్మం బతకాలి, సనాతన ధర్మం బతకాలి, జై శ్రీరామ్. ఎప్పుడు మేము పుట్టినా హిందూగానే పుడతాం, చచ్చినా హిందూగానే చచ్చిపోతాం మేము.
చూసారా అండి, ఈవిడ ఎంత ఆదర్శప్రాయ మహిళ, ఎంతమందికి ఈవిడ ఆదర్శం అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. అంతమంది కత్తులు తీసుకుని వచ్చారట, రకరకాల దుర్భాషలు ఆడారట. అసలు ఆడాల్సిన అవసరం ఏముంది చెప్పండి? నీ చర్చిలో నువ్వు ప్రార్థన చేసుకుంటావు, వీళ్ళ ఆలయంలో వీళ్ళు కళ్యాణం చేసుకుంటారు, మీకేమిటి నొప్పి? హిందువులు ఇచ్చినటువంటి అలుసు, అన్ని మతాలు సమానమే, అందరు దేవుళ్ళు సమానమే అని మనం వాళ్ళకి ఇచ్చినటువంటి అలుసు నేడు ఈ విధంగా అడుసు కింద మారిందండి, బురద కింద మారింది.
మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి, మాకు రక్షణ కావాలి. హిందూ ధర్మాన్ని మేము బతికించుకోవాలి. 5 ఇళ్ళైనా 2 ఇళ్ళైనా మేము హిందూ ధర్మాన్ని బతికించుకోవాలి. మా పైన దాడులు జరుగుతున్నాయి, మీరు రక్షించండి మమ్మల్ని.
మేమంతా కూడా వీళ్ళతో ఉన్నామండి. బుద్దాలపాలెం గ్రామంలో మిగిలినటువంటి ఆ 5 కుటుంబాల హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్లతో మేము ఉన్నాము, మేము కలిసి వస్తాము.
మేము శ్రీరామనవమి చేసామని మా పైన దాడులు చేశారు.
మనం అన్ని పండుగలు చేసుకోవాలి. అట్లాగే
అన్ని పండుగలు చేసుకోవాలి. మేము పండుగ చేసుకుంటే కూడా భయం వేస్తుంది, మేము వణికిపోవాల్సి వస్తుంది.
మా మీద దాడి చేస్తున్నారు అందరూ. పండుగ చేసుకోవాలంటే వచ్చేసి గుడి మీదకి వచ్చేస్తున్నారు ఒక 50 మంది దాకా.
దాడులు చేస్తున్నారు, చెడగొడుతున్నారు. వాళ్ళు బుధవారం చేస్తున్నారు, మైకాలు పెడుతున్నారు, బుధవారం పెడుతున్నారు, శుక్రవారం పెడుతున్నారు, శనివారం పెడుతున్నారు, ఆదివారం పెడుతున్నారు, ఉపాస ప్రార్థనలు పెడుతున్నారు, బల్లారాధనలు పెడుతున్నారు, కోటాలు పెడుతున్నారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శ్రీరామనవమి చేయకూడదా? సంవత్సరానికి ఒక్కసారి వచ్చే శ్రీరామనవమి చేయకూడదా?
ఎవరు చేయమన్నారు మిమ్మల్ని?
ఈ గుడికి మైకా కూడా లేదు.
ఎవరు చేయమన్నారు మిమ్మల్ని?
సంవత్సరానికి ఒక్కసారి మేము శ్రీరామనవమి చేస్తే మా పైన దాడి జరిగింది. హిందువులు అనే వాళ్ళందరూ ముందుకు రావాలి,
మైకు కూడా లేదు పాపం. అంటే మైకు పెట్టుకోవడానికి కూడా వీళ్లకు భయం వేసేంతగా వాళ్ళ ఉన్మాద ప్రవర్తన ఉన్నది. చూద్దామండి ఏం జరుగుతుందో చూద్దాం. ఇదే రామాలయంలో భవిష్యత్తులో మైకుతో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జరుగుతాయి, జరగబోతూ ఉన్నాయి.
హిందూ ధర్మాన్ని బతికించాలి. వలగర మాటలు నోటి అసలు చెప్పుకోలేకపోతున్నాం. మమ్మల్ని చాలా హింసించారు.
శ్రీరామనవమి చేయటానికి మీకేం సంబంధం?
ఏం సంబంధం ఉంది అని
మీరు ఎందుకు చేశారంటే శ్రీరామనవమి చేసే హక్కు మాకు లేదా?
ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి మాకు శ్రీరామనవమి చేసే హక్కు లేదా?
హిందువుగా పుట్టినందుకు
ప్రతి హిందువు దేవాలయం ముందు కూర్చుని ఎక్కడైనా పండగ చేయొచ్చు, ఎక్కడైనా కార్యాలు జరిపించవచ్చు. ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగిన వాళ్ళకి హక్కు లేదు, ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి హక్కు ఉంది, అధికారం ఉందంట, మాకు లేదంట.
వేరే ఊరు నుంచి వచ్చి చర్చి వేరే ఊరు నుంచి వచ్చి ఉండమ్మా, వేరే ఊరు నుంచి వచ్చి చర్చి కట్టుకుని ఆయన ఊరు మొత్తాన్ని మత మార్పిడి చేయొచ్చు, మేము మారలేదని చెప్పి మమ్మల్ని మారాలని అడిగారు.
చేయకూడదంట పండగ చేయకూడదు. మీకు ఎవడిచ్చాడు ఈ హక్కు?
మేము మారలేదని చెప్పి నువ్వు కళ్యాణం చేయటానికి నీకేం సంబంధం ఉంది? ఊరు ఆడపడుతుంది, నేను కళ్యాణం చేసే హక్కు నాకు లేదంట, నేను చేయకూడదంట కళ్యాణం శ్రీరామనవమి. నేను క్రిస్టియన్ పర్మిషన్ తీసుకుని శ్రీరామనవమి చేయాలంట.
చూసారా అండి, అంటే క్రైస్తవులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఆ గ్రామంలో క్రైస్తవుల అనుమతితో శ్రీరామనవమి ఆచరించాలట. మరి భారతదేశంలో హిందువులు ఎక్కువగా ఉన్నారు కదా, క్రైస్తవుల పండుగలన్నీ కూడా హిందువుల వద్దకు వచ్చి అనుమతి తీసుకుని చేయాలి అని చెప్పేసి మనం ప్రశ్నించకూడదా, అడగకూడదా? వీళ్ళే దారి చూపుతున్నారు కదా.
నవమి
వాళ్ళని అడగాలంట మేము
వాళ్ళని
చేయాలంటే వాళ్ళు పర్మిషన్
పండగ చేయాలంటే
అడగాలంట, ఎందుకు
తీసుకోవాలంట.
పర్మిషన్ అడగాలంట మేము.
అడగాలి?
అంటే మా పండగ చేసుకుంటే వాళ్ళు అడగాల మేము.
ఎక్కడ దేవుడి పాటలు వేయాలి? నిలువంటే కోసేస్తారంట,
ఇప్పుడు ఆవిడ మొక్కుకున్న
మేము హిందువులుగానే పుట్టే హిందువుగానే
చీల్చేస్తాడంట.
దానికి అసలు వాళ్ళని అడగాల్సినంత అవసరం ఏంటి చెప్పండి సార్ మీరు.
చేస్తాం. వాళ్ళు ఎందుకు అడగాలి మేము? మా మీద దాడిలా మేము మమ్మల్ని పండగ చేసుకునేవారా ఉండాలా లేకపోతే మేము చచ్చిపోవాలా?
మేము ఆ తిన్నంగా బండి
మేము దారంబటి
వాళ్ళు చేసే దాడులకి
వెళ్ళకూడదంట.
వెళ్తుంటే బొట్లు పెట్టుకుని వెళ్తున్నారు,
వాళ్ళ ఇంటి తిన్నంగా వెళ్తే పాటలు ఆపేయాలంట, ఎక్కడికి
రోడ్డు అంటే వెళ్తా అంటే కాపు కాస్తున్నారు,
కుంకుమ వేసుకుని వెళ్తున్నారు.
వెళ్ళకూడదంట.
ఎవరి కోసం వెళ్తున్నారు అని అసభ్యకరమైన
కొడతామంటున్నారు. ఎంతమంది కొట్టుకుంటూ వెళ్తారు వీళ్ళు?
అంటే ఏమీ లేదండి. ఈ విధంగా క్రైస్తవులు కాని వాళ్లను చిత్రహింసలకు గురి చేసి వాళ్లను క్రైస్తవులుగానైనా మారుస్తారు, లేకపోతే గ్రామం నుండైనా తరిమేస్తారు. వాళ్ళ యొక్క పథకం అది, వాళ్ళ యొక్క ప్రణాళిక అది. ఎప్పుడైతే పూర్తిగా క్రైస్తవ గ్రామంగా మార్చేస్తారో అప్పుడు వాళ్ళంతా కూడా ప్రశాంతంగా ఉంటారు. తదుపరి వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటారు అనుకోండి, తర్వాత విషయం.
మన వెనకాల సపోర్ట్ ఏమి లేదా?
మాట్లాడుతున్నారు. మేము లేచిన కాడికి ఎన్నో అవమానాలు పడుతున్నామండి.
మనం ఏం ఎదురు తిరగబడలేమా? ఇప్పుడు మా మీద ఈ పనులు మేము ఎదురు తిరగబడమేమా?
మేము మాకు న్యాయం జరగాలి.
మేము ఐదుగురమే సరే 100 మందికి సమాధానం చెప్తాం.
మేము చచ్చిపోతాకైనా సిద్ధమే, మేము చచ్చిపోతాకైనా సిద్ధమే.
ఐదుగురు అయి ఉండి పండుగ చేసాం,
హిందూగానే మేము చచ్చిపోతాము, మాకు సిద్ధమే, మాకు న్యాయం జరగాలి.
సంక్రాంతి పండగ చేసాం. అట్లాగే ఇప్పుడు మన శ్రీరామ చేసాం. ప్రతి పండగ మేము ఐదుగురు ఇల్లు చేస్తాం. 100 మంది వచ్చినా మమ్మల్ని ఎవడే ఆపలేడు. ఆపినప్పుడు మన వెనక మనంతా హిందువులంతా సపోర్ట్ నాకు ఉండాలి. ప్రతి దానికి మా మీద గొడవకు వస్తున్నారు, కొడతామంటున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఆడవాళ్ళని.
అసభ్యకరమైన మాటలండి, అలాగ ఇలాగని అసభ్యకరమైన మాటలు. నా కొడుకు ఎదురుకుండగా నన్ను అసభ్యంగా మాట్లాడితే మా పిల్లాడు కొడతాకెళ్ళాడు వాళ్ళని.
పాస్టర్ కత్తిసుకుని వస్తే ఒక్కడు మాట్లాడాల, పెద్ద మాట్లాడాల ఒక్కడు మాట్లాడాల.
పాస్టర్ నా చిన్న కొడుకు నత్తితా వచ్చాడు.
ఈ సంఘం అంతా ఏమైపోయారు
కాదు టపాసులు వేసి నా కొడుకు నన్ను కత్తిసుకుని నరుకుతా వచ్చాడు.
పెద్దమాల పెద్దమాల అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ ఈ గుడి ఎట్ట అయిపోతే వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టినోళ్ళు ఉన్నారా? ఈ దారిని 10 సార్లు తిరిగే వాళ్ళు ఏ రోజైనా గుడి తుడిచారా? గుడి తుడిచారా? గుళ్ళో ముగ్గేశారా? కొబ్బరికాయ కొట్టారా? ఏమైనా చేశారా? ఎవరు చేయలా, ఎవరు చేయలా. మేమే. కరెంట్ లేదు. ఇన్నాళ్ళు ఏమయ్యారు ఆ పెద్ద మనుషులంతా? ఏమయ్యారు? కరెంట్ లేదు, గుడి కారిపోతుంది, మొత్తం పెయింట్లంతా ఊడిపోయింది, ఎట్టాగో అయిపోయింది.
సీల్ చేస్తారంట.
మేము చిన్నప్పుడు ఆడుకున్న గుళ్ళని గుడిని చూసి ఏడ్చి ఆడపిల్లలమే.
నేను ఈ ఊరు వచ్చి 4 సంవత్సరాలు అండి.
మన కాపు సోదరులు వచ్చి మాకు సపోర్ట్ నుంచుంటే కాపులు ఎందుకు వచ్చారు?
నేను ఈ ఊరు వచ్చి 4 సంవత్సరాలు గుడి కరెంటు పెట్టించి గుడి బాగు చేసి కళ్యాణం జరిపించానని నా మీద కొడతాకొచ్చారండి.
మానవుల దగ్గర వాళ్ళ మీద గొడవలు పెట్టేస్తున్నారు సార్.
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి.
నా మీద కొడతాకొచ్చారు వీళ్ళందరూ కత్తులేసుకుని. నేను కళ్యాణం చేయడం తప్పండి దేవుడు గుడికి.
ఇదండి, చూశారు కదండి, రాముడు పుట్టినటువంటి దేశంలో రామాలయంలో రామనవమి నాడు రామ కళ్యాణం చేయడం అనేటటువంటిది తప్పట. ఇందాక మీరు చూసినటువంటి దాంట్లో రాముండి దేవుడు కాదు అని ఏ విధంగా దుర్భాషలాడాడో చూడండి. అంటే ఒక గ్రామంలో ఇతర మతానికి చెందిన ప్రార్థనా మందిరం వస్తే, ఇతర మతానికి చెందినటువంటి పాస్టర్ వస్తే, వాళ్ళ సంఖ్య పెరిగితే ఈ విధంగా చేస్తారా? వీళ్లకు పూర్తిగా మా మద్దతు ఉంది.
హిందుత్వ సంస్థలన్నీ కూడా వీళ్లకు మద్దతుగా ఉంటాయి. ఆ గ్రామంలో రామాలయం ఇప్పుడున్న స్థితిలో కాదు, భవ్య రామ మందిరంగా మారబోతుంది, మారుతుంది అని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. భవ్యమైనటువంటి రామ మందిరము నిర్మాణము, నిర్వహణ అన్నీ కూడా అద్భుతంగా జరగాలి. ధైర్యంగా అంగరంగ వైభవంగా భవిష్యత్తులో అక్కడ శ్రీరామనవమి ఉత్సవాలు జరగాలి అని చెప్పేసి నేను కోరుకుంటూ ఉన్నాను. దీనికి తగిన కార్యాచరణ భవిష్యత్తులో తప్పక జరుగుతుంది. మీ అభిప్రాయాలు తప్పక తెలియజేయండి. జై శ్రీరామ్. స్వస్తి.